మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి నవలా సంపంగి శివాని. రచయిత సుప్రసిద్ధ సాహితీవేత్త, సాహితీ రంగంలో విశేష ప్రజ్ఞా పాటవాలు కలిగినటువంటి రచయిత దూరి వెంకట్రావు గారు. వీరు ఇప్పటివరకు సుమారుగా ఐదు వందలకు పైగా సాధారణ కథలను, మూడు వందల యాభైకి పైచిలుకు బాలల కథలను, బాలల నవలలను, నాటకాలను, సాధారణ మరియు ఆధ్యాత్మిక వ్యాసాలని, వీటితో పాటుగా మరెన్నో కుటుంబగాథ నవలలను రచించిన ఘనత వీరిది. ప్రస్తుతం మీరు వినబోయే శివాని నవల రెండు వేల పద్నాలుగవ సంవత్సరం ఆంధ్రభూమిలో డైలీ సీరియల్గా వెలువడి పాఠకుల యొక్క విశేష ఆదరణను పొందిన నవలండి. మొదటి భాగాన్ని విందాం. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. సింగపూర్ ఏజెంట్లు వచ్చారు, లోపలికి పంపమంటారా? నమ్రతగా అడిగాడు మేనేజర్ మహీధర్. వద్దు, ఆ బిజినెస్ వ్యవహారాలేవో మీరే చూసుకోండి. డౌట్స్ ఉంటే డాడీని కాంటాక్ట్ చేసి క్లారిఫై చేసుకోండి. తనకేం పట్టనట్లు జవాబిచ్చాడు వినయ్. పసివాడిలా బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్న వినయ్ను చూసి గాఢంగా నిట్టూర్చాడు మహీధర్. తన ఆ సంస్థలో ఇరవై ఏళ్ల బట్టి ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నాడు. నష్టాల్లో కూరుకుపోయిన కంపెనీని లాభాల బాటలోకి లాక్కొచ్చాడు. అధిపతి సహకారం లేకపోతే తను మాత్రం ఎంత పని చేయగలడు? విలాసరావు గారు కంపెనీ బాధ్యతనంతా తన నెత్తిన పెట్టి అమెరికా వెళ్ళిపోయారు. అప్పటి నుండి ఆఫీసులో ప్రతిదీ తనే చూసుకోవాల్సి వస్తోంది. ఆ మహానుభావుడు ఎప్పుడు తిరిగి వస్తాడో ఏమో. ఇక వినయ్ విషయానికి వస్తే అతగాడు దేంట్లోనూ దృష్టి పెట్టడు. అలాగని వాడిని తప్పుపట్టలేం. భార్య పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నాడు. చూస్తే ఎవరికైనా జాలేస్తుంది. గతాన్ని మర్చిపోవటం కోసం రోజు కంప్యూటర్ ముందు కూర్చుని చిన్నపిల్లాడిలాగా గేమ్స్ ఆడుతుంటాడు. మోడువారిన అతడి జీవితం చిగురించేదెన్నడో. నిజానికి వినయ్కి ఆ స్థితి రావటానికి కారణం ఆ పెద్దాయనే. చేసిందంతా చేసేసి విదేశం వెళ్ళిపోయాడు.
శివాని, రమ్య ఆ ఆఫీసులో కొలీగ్స్. ఒకరు కంప్యూటర్ ఆపరేటరు, మరొకరు రిసెప్షనిస్ట్. శివాని మితభాషి, డ్యూటీ మైండెడ్. మెడలో సన్నటి చైను, ఎడం చేతికి రిస్ట్ వాచి, కుడి చేతికి రెండు గాజులతో సింపుల్గా ఉన్నా చూడముచ్చటగా ఉంటుంది. ఎర్రగా స్లిమ్గా ఉండే ఆమె ఎప్పుడూ వాయిల్ చీరలే కడుతుంది. ఇకపోతే రమ్య, ఆమె అలంకరణ ఆడంబరంగా ఉంటుంది. Punjabi dress, churidar, maxi, midi ఇలా రోజుకో డ్రెస్ ధరిస్తుంది. రకరకాల ఫేషియల్ క్రీమ్స్ వాడుతూ పెదాలకు లిప్స్టిక్ పూసుకుని, పొట్టిగా ఒత్తుగా ఉన్న కేశాల్ని పోనీటైల్గా మలుచుకుని హై హీల్ షూలో టిప్ టాప్గా కనిపిస్తుంది. ఆ పోస్టుకు తగ్గ అలంకరణ ఉండబట్టే కంపెనీ వాళ్ళు ఆమెను రిసెప్షనిస్ట్గా రిక్రూట్ చేసుకున్నారు. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములవాడి అన్న చందంగా రమ్య కంటే సర్వీసులో ఆలస్యంగా అడుగుపెట్టిన శివానీకే ఆ సంస్థలో ఎక్కువ గుర్తింపు లభించడం రమ్య జీర్ణించుకోలేకపోతోంది. అసూయ ఉన్నా బయటపడకుండా పెదాల మీద చిరునవ్వు పులుముకుని కబుర్లాడుతోంది. తను వినయ్ దృష్టిలో పడేందుకు శతవిధాలా ప్రయత్నించి విఫలమైంది. శివాని మౌనంగా ఉన్నా ఆమెనే తరచుగా తన ఛాంబర్కి పిలిచి మాట్లాడుతూ ఉంటాడు వినయ్. వాళ్ళు మాట్లాడేది ఆఫీస్ వ్యవహారాలే అయినా సహించలేకపోతుంది రమ్య. వినయ్ ఛాంబర్కి శివాని వెళ్ళి వచ్చినప్పుడల్లా కొంతసేపటి వరకు ఆమెతో మాట్లాడదు. అలా అని ఎంతసేపు నోరు కట్టుకుని కూర్చుంటుంది? మళ్ళీ మాట్లాడుకోవటం మామూలే. గెస్టులు వస్తే తప్ప ఉత్తప్పుడు ఫోన్లు రిసీవ్ చేసుకోవటం మినహా మరే పని ఉండదామెకు. ఆఫీసులో అందరి దృష్టిని తన వైపు లాక్కోగల శక్తి ఉన్నా వినయ్ను ఆకర్షించలేకపోతుందంటే తనలో లేనిదేదో శివానీలో ఉందన్నమాట. ఆమె సన్నగా నాజూకుగా ఉంటే ఉండొచ్చు. అంత మాత్రాన తన స్టైల్ ఆమెకేది? తన అలంకరణతో పోలిస్తే ఆమెది అసలు అలంకరణే అనిపించుకోదు. అత్యాధునికత సంతరించుకున్న తన వేషధారణ ముందు ఆమె కట్టుబట్టు గాలికెగిరిపోవాల్సిందే. మరి తనెందుకు వినయ్ దృష్టిలో పడలేకపోతోంది? లంచ్ టైం అయ్యింది. మేనేజర్ మహీధర్తో పాటు స్టాఫ్ అంతా బయటికి వెళ్ళిపోయారు. ఆఫీసులో శివాని, రమ్య మిగిలారు. వచ్చినప్పటి నుండి గమనిస్తున్నాను, లంచ్ టైంలో నువ్వేం తీసుకోవటం లేదు. నా దాంట్లో కాస్త షేర్ చెయ్యి అంది రమ్య టిఫిన్ బాక్స్ ముందుకు జరుపుతూ. నో thanks, ఉదయం మీల్స్ చేసొస్తే మళ్ళీ రాత్రికే. మధ్యలో కాఫీ మాత్రమే తాగుతాను ఫ్లాస్క్ మూత తెరుస్తూ అన్నది శివాని.
ఆమె మాటలను విన్నాడేమో. మా బంగ్లాకి రండి, నాతో పాటు మీరు కాస్త టిఫిన్ చేద్దురుగాని అన్నాడు అప్పుడే తన ఛాంబర్ నుంచి బయటకు వచ్చిన వినయ్. మీ ఆఫర్ని తిరస్కరిస్తున్నందుకు క్షమించండి, ఇప్పుడు నేనేమీ తినలేను నొచ్చుకుంటున్నట్లు అంది శివాని లేచి నిలబడి. Never mind, carry on your business అని చెప్పి కారులో ఇంటికి వెళ్ళిపోయాడు వినయ్. రెండేళ్లయి ఇక్కడ పనిచేస్తున్నా నన్నేమాత్రం పట్టించుకోని వినయ్ నిన్నగాక మొన్నొచ్చిన నిన్ను ప్రత్యేకంగా తనింటికి ఆహ్వానించాడంటే నిన్ను ఇష్టపడుతున్నట్లున్నాడు అన్నది రమ్య. రమ్య మాటలకు ఏమనాలో తెలియక నవ్వి ఊరుకుంది శివాని. నాకే గాని అటువంటి ఛాన్స్ వస్తేనా ఎగిరి గంతులేస్తూ వెళ్ళేదాన్ని. You are unfit మనసులో అనుకుంది రమ్య. వినయ్ తనను విస్మరించి శివానీని ఇన్వైట్ చేసినందుకు ఆమెకు ఉక్రోషం తన్నుకొచ్చింది. కావాలనుకున్న వాళ్ళు కారంగాను, వద్దనుకున్న వాళ్ళు తియ్యగాను ఉంటారేమో. రోజురోజుకి శివాని మీద అసూయ పెరిగిపోతోంది రమ్యకి. ఆ వేళ వినయ్ పుట్టినరోజు. స్టాఫ్ ఒక్కొక్కరు అతడి ఛాంబర్కు వెళ్ళి బొకే అందించి హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. అందరిలాగానే తను వెళ్ళి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పింది శివాని. ఆ రోజు రమ్య వస్త్రధారణ రొటీన్కి భిన్నంగా ఉంది. డ్రెస్సులలో అనునిత్యం మోడర్న్గా కనిపించే రమ్య ఆ రోజు తెలుగింటి ఆడపడుచులాగా చీర కట్టుకుని వినయ్కి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పింది. ఆమె ఎందుకలా సింపుల్గా వచ్చిందో గ్రహించలేకపోలేదు శివాని. పాపం, తన తాపత్రయం తనదే అనుకున్నది చిన్నగా మనసులో నవ్వుకుంటూ. స్వీటు హాటు పేపర్ ప్లేట్స్లో సర్ది అందరికీ సర్వ్ చేశాడు ఆంజనేయులు. కూల్ డ్రింక్స్ మాత్రం అందరికీ తనే స్వయంగా అందించాడు వినయ్. రమ్యను చూసి, మీరేంటి ఇవాళ చీర కట్టుకున్నారు? ఆశ్చర్యాన్ని ప్రకటించాడు మేనేజర్ మహీధర్. ఊరికే వెరైటీ కోసం సిగ్గు అభినయిస్తూ అన్నది రమ్య. మీరు చీరలో కంటే డ్రెస్సులోనే బాగుంటారు. మహీధర్ మాటల్ని తేలిగ్గా తీసుకుంది రమ్య. తనకు డ్రెస్సులే బాగుంటాయన్న సంగతి తెలీదా? బోడి వీడి కాంప్లిమెంట్ ఎవడికి కావాలి? ముసలాడికి ఇవాళ మూడొచ్చినట్లుంది కసిగా అనుకుంది లోలోన. పార్టీ ముగియట ముగియటంతో అంతా తిరిగి ఎవరి పనుల్లో వాళ్ళు లీనమయ్యారు. నిశ్శబ్దం మళ్ళీ తన స్థానాన్ని ఆక్రమించుకుంది. అమ్మా, సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అన్నాడు ఆంజనేయులు. శివాని వినయ్ రూంలోకి వెళ్ళటం చూసిన రమ్యకి ఒంటి నిండా కారం పూసుకున్నట్లయింది. తనతో ఏ పని పడినా కౌంటర్ దగ్గరకు వచ్చి పలానా పని చేయమని చెబుతాడే తప్ప ప్రత్యేకంగా పిలిపించి పురమాయించడు. అదే శివాని విషయానికి వచ్చేసరికి మాత్రం అతడి ప్రవర్తన అందుకు భిన్నంగా ఉంటుంది. మాటిమాటికి అతగాడికి ఆమెతో ఏం పని? లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో. శివానీని కూడా తక్కువగా అంచనా వేయకూడదు. రెండు చేతులు కలిస్తేనే కదా శబ్దమయ్యేది. నిన్న కాక మొన్నొచ్చి తన ముందే మేరు పర్వతాన్ని అధిరోహిస్తుంటే మింగుడు పడటం లేదు రమ్యకు.
వినయ్కి నిరాడంబరంగా ఉంటేనే ఇష్టమేమో అనుకుని ఆ దిశగా కూడా ప్రయత్నించి విఫలమైంది. తనకి దక్కని అదృష్టం ఆమెను వరిస్తున్నందుకు అసూయతో రగిలిపోతోంది ఆమె మనస్సు. May I come in? కంచులా మ్రోగింది శివాని కంఠం. Come in please, take your seat అన్నాడు వినయ్. బొమ్మలా చతికిలబడింది శివాని. కొంతసేపటి వరకు వారి మధ్య మాటల్లేవు. వినయ్ పిలుపుకి కారణం కనిపించడం లేదు. కొంపదీసి తన వ్యక్తిగత విషయాల్లోకి తలదూర్చడు కదా. దడదడలాడుతున్న గుండెల్ని చిక్కబట్టుకుని అతడి వంక నిస్సహాయంగా చూసింది శివాని. ఏమీ అనుకోనంటే మీ గురించి రెండు ముక్కలు అంటూ ఆగాడు వినయ్. ఊహించినంత అయిందనుకుని చెప్పండి అంది శివాని. అప్లికేషన్లో మీ నాన్నగారి పేరు ముందు లేట్ అని రాశారు. ఆయన ఎప్పుడు పోయారు? నాకు ఊహ రాకముందే. మరి అమ్మగారు? నాకున్న ఒకే ఒక్క దిక్కు ఆవిడే. మీ దగ్గర బంధువులు ఎవరైనా ఈ ఊళ్ళో ఉన్నారా? లేరు. మీ ఇంటి ఆర్థిక పరిస్థితిలో? పర్వాలేదు. మీ అమ్మగారు మీకు పెళ్లి చేయాలనుకోవడం లేదా? లేదు. ఎందుకని? నాకు ఇప్పట్లో చేసుకోవాలని లేదు కనుక. కారణం? చెప్పలేను. అడిగిన వాటికన్నిటికీ పొడి పొడిగా సమాధానం ఇవ్వడంతో ఇంకేం మాట్లాడాలో తెలియక, పోనీ నా మీద మీ అభిప్రాయమో? అడిగాడు వినయ్. సదభిప్రాయమే. అంటే? మంచి అభిప్రాయం. నాకు కావాల్సింది దాని మీనింగ్ కాదు. ఎలాగైనా ఆమె అంతరంగాన్ని శోధించాలన్న తపన అతడి మాటల్లో ద్యోతకమవుతోంది. సారీ, ఇంతకు మించి నన్నేం అడగద్దు. అనుమతిస్తే వెళతాను. బోలెడంత పని పెండింగ్లో ఉన్నది అన్నది శివాని. అక్కడితో సంభాషణ కట్ చేశాడు వినయ్. మౌనంగా బయటపడింది శివాని. ఆమె వంక కొరకొరా చూసింది రమ్య. తనెంతో భద్రంగా దాచుకున్న నిధిని ఎవరో తవ్వుకుపోతున్నట్లు ఫీల్ అయింది. శివాని సీట్లోకి వచ్చి సిస్టమ్ ఆన్ చేసింది. ఏకాగ్రత ఏమాత్రం కుదరటం లేదు. మనసు అలజడిగా ఉంది. ఆలోచనలు ముసురుకుంటున్నాయి. ఊహించినంత అయింది. వినయ్ తనకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తున్నాడన్న విషయం తేలిపోయింది. రేపు అతడు మరింత అడ్వాన్స్ కావచ్చు. అప్పుడు తనేం సమాధానం ఇవ్వాలి? అవుననా కాదనా? అవుననటానికి మనస్కరించడం లేదు. కాదనటానికి కారణము కనిపించడం లేదు. రమ్య రాకతో ఆలోచనలకు సడన్ బ్రేక్ పడింది. వినయ్ నిన్ను పిలిచినట్లుంది? అడిగింది రమ్య కుతూహలంగా. ఆమె ఆరాటాన్ని చూసి సన్నగా నవ్వుకుంది శివాని. నీ పర్సనల్ విషయాలు ఏమైనా అడిగాడా? మరింత ఆదుర్దా వ్యక్తం చేసింది రమ్య. అవునంటే ఆమెకి ఈ రాత్రి నిద్ర పట్టదు. కాదంటే మరేదో చెప్పాలి. పోనీ ఊరుకుందామన్నా ఊరుకోనివ్వదు, ఉండనివ్వదు. అందుకే ఏదో ఒక బొంకు బొంకాలనుకుని, ఊహు, నిన్నటి వర్కు ఇంకా ఎందుకు పూర్తి కాలేదని అడిగాడు అన్నది శివాని. ఆమె మాటలు నమ్మశక్యంగా లేవు. వినయ్ ఆఫీసు విషయాలు అంతగా పట్టించుకోడని అందరికీ తెలుసు. మరి అటువంటప్పుడు వర్క్ గురించి ఆమెను అడిగాడంటే తను ఎలా నమ్ముతుంది? చెవిలో పువ్వు పెడుతోందని తెలిసినా నమ్మినట్లు నటించింది. హమ్మయ్యా అనుకుంది శివాని. మధ్యాహ్నం లంచ్ టైంలో మళ్ళీ ప్రత్యక్షం. ఇవాళ తనను వదిలేటట్లు లేదనుకుంది శివాని. సాయంత్రం డ్యూటీ దిగిపోగానే మనం పార్కుకు వెళుతున్నాం. ఎందుకన్నట్లు చూసింది శివాని. నీతో కొంచెం మాట్లాడాలి, ఆఫీసులో కుదరదు, అందుకే పార్కుకు రమ్మంటున్నాను. ఆదివారం సెలవు కదా, ఆ రోజు వెళదాంలే. నా కోసం అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది, ఆలస్యమైతే కంగారు పడిపోతుంది తన అసక్తతను వ్యక్తం చేసింది శివాని. ఒక్క పావుగంట నాతో స్పేర్ చేయి, తర్వాత నా బండి మీద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను బ్రతిమాలి బ్రతిమాలినట్టుగా మాట్లాడింది రమ్య. ఆమె అభ్యర్థనను కాదనలేక సరేనన్నది శివాని. సాయంత్రం ఐదున్నర అవుతుండగా ఇరువురు పార్కులో అడుగుపెట్టారు. శీతాకాలం అవటం వల్ల జనం ఆట్టేలేరు. ఇంకా పూర్తిగా చీకటి పడకుండానే దీపాలు వెలిగాయి. నువ్వు ఏం అడగదలుచుకున్నావో త్వరగా అడుగు, నేను ఇంటికి వెళ్ళాలి తొందరపెట్టింది శివాని. ఇలా నిలబడే మాట్లాడుకోవాలా? అంత మాత్రానికి మనం ఇంత దూరం రావటం దేనికి? కూర్చో. ఆమె చెయ్యి పుచ్చుకుని బలవంతంగా సిమెంట్ బల్ల మీద కూర్చోబెడుతూ అన్నది రమ్య. నీ నుంచి నాకు నిజం తెలియాలి అన్నది రమ్య. మిత్రులారా, మొదటి భాగం ఇంతటితో సమాప్తం. ఈ భాగం మీకు నచ్చినట్లయితే, ఈ నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. రెండో భాగంతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.